హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food ఛానల్లో వచ్చేసి మునక్కాడ పొడి కూర అనేది చేసుకుందాం. సింపుల్గా ఈజీగా. మునక్కాడలు వచ్చేసి ఇలాగా శుభ్రంగా కడిగేసి హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నా. అంటే పసుపు వేసాను అనమాట, లైట్గా ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టాను. తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకున్నా. తర్వాత ఉప్పు పసుపు, తర్వాత ఆ పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత ఇందులో వచ్చేసి డ్రై కోకోనట్, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, మెంతులు కూడా వేసాను అనమాట. ఇలా వేసుకొని పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేయగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాం, ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేద్దాం. ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసుకున్న మునక్కాడను కూడా వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మనం లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉప్పు పసుపు అనేది వేసేద్దాం. దీన్ని కాస్త మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడరు, అది కూడా వేసేద్దాం.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేద్దాం. ఏంటంటే ఈ ఫ్లేవర్ అంతా దీనికి అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట ములక్కాడకి. అందుకని ఇలా చూసారు కదా, మనం ఇలాగ ఏంటంటే ఫ్లేవర్ అంతా బాగా అబ్జర్వ్ అయ్యేదాకా ఇలా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలాగా మనం బాగా అబ్జర్వ్ అయ్యేదాకా ఫ్లేవర్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాము. ఇందులో వచ్చేసి మనం చిల్లీ పౌడర్ అనేది అస్సలు యూజ్ చేయట్లేదు అనమాట. ఏంటంటే మనం మిర్చి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా మూడే తీసుకున్నా. మూడు తీసుకొని ఇలాగ చేసుకున్నాను అనమాట. ఇలా చేసి పెట్టేస్తే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక 2 ముక్కలు తినేవాళ్ళు 4 ముక్కలు తినేస్తారనమాట. తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు, అంత చాలా బాగుంటుందన్నమాట. మనం ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే ఫ్లేవర్ అనేది మనకి తెలిసిపోతుంది, టేస్ట్ ఎంతలా వచ్చింది అనేది. ఇప్పుడు ఇలా చేస్తున్నాం కదా, ఇలానే తినేద్దామన్నంత టేస్ట్ ఫ్లేవర్ అంటే బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలన్నమాట. కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా వచ్చేసింది అనమాట. అయింది కదా ఫైనల్గా. ఇది వచ్చేసి కొంచెం ఇట్లా నలిపేసి వేసేద్దాం. చూసారు కదా, సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది. ఇలా అయితే చేసి పెట్టండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ముందు ముందు వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. నమస్తే అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.